ప్రియమైన ధ్యాన మిత్రులారా, ప్రశాంతంగా, హాయిగా, నిశ్చలంగా, నిర్మలంగా కూర్చొని ధ్యానాన్ని అభ్యాసం చేద్దాం. అందరం ధ్యానం అంటే కదలకుండా కూర్చోవటం అని, ఎవరితో మాట్లాడకుండా ఉండటం అని, అలాగే మన ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండడం అని అనుకుంటూ ఉంటాం. కానీ ధ్యానానికి ఇవన్నీ ఉపయోగపడే విషయాలే అయినప్పటికీ ధ్యానం అంటే ఏ ఆలోచన లేనటువంటి నిర్మలమైన నిర్వికారమైన చిత్తవృత్తి. అలాంటి స్థితికి మనం చేరుకోవాలి అంటే క్రమమైన అభ్యాసం కావాలి. మన శరీరం ముందుగా స్థిరత్వాన్ని పొందాలి. ఎందుకని అంటే శరీరమే అన్నిటికీ ఆధారమై ఉంది. శరీరం చలిస్తూ ఉంటే, కదులుతూ ఉంటే ఇంద్రియాలు, మనస్సు కూడా కదులుతూ ఉంటాయి. అందుకని చక్కగా ప్రశాంతంగా ధ్యాన వస్త్రంపై కూర్చొని సుఖాసనం కానీ, సిద్ధాసనం కానీ, పద్మాసనం కానీ, క్రింద కూర్చోలేని వారు కుర్చీలో కానీ కూర్చుని వెన్ను నిటారుగా ఉంచి, మెడ తలలను కూడా నిటారుగా ఉంచి, అంతర్దృష్టిని భ్రూమధ్యం మీద నిలిపి నిశ్చలంగా ఉండాలి. మనం వినే శబ్దం శాంత గుణాన్ని కలిగించేదై ఉండాలి. మనం ఇక భౌతిక ప్రపంచంలో దేన్ని చూడకూడదు. ప్రశాంతంగా కూర్చోవాలి. అలా కూర్చుని నిశ్చలంగా కొద్దిసేపు ఉన్నట్లయితే క్రమంగా ప్రాపంచికమైన మన మనస్సు అంతర్ముఖం అవుతుంది. ప్రశాంతంగా కూర్చుందాం, హాయిగా కూర్చుందాం. ధ్యాన మిత్రులారా, మనం ఈరోజు విపశ్యన ధ్యాన విధానాన్ని అభ్యాసం చేస్తున్నాం. విపశ్యన, పశ్యతి అంటే సంస్కృత భాషలో చూడటం అని అర్థం. విపశ్యన అంటే విశేషించి పరిశీలించటం, చూడటం అని అర్థం. మనకు మన మనస్సు లోపల అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్లో మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉంటాయి. మనం సమాజంలో వ్యవహరించేటప్పుడు సామాజికమైన ఒత్తిడుల కారణంగా మన మనసులో కలిగే చెడు ఆలోచనల్ని అలాగే ఒత్తిపెట్టి మన భావాలు, మన వ్యవహారాలు ఆదర్శంగా ఉన్నట్లుగా జీవిస్తూ ఉంటాం, అలాగే కనిపిస్తూ ఉంటాం. కానీ ప్రతి మనిషిలోనూ ఈ వ్యతిరేక భావాలు అంతర్లీనంగా ఉంటూనే ఉంటాయి. కొందరు వ్యక్తీకరిస్తారు, కొందరు అణుచుకుంటారు. అలాగే ఈ అణుచుకున్నటువంటి భావాలు తరచుగా మనలో నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అది మాటల రూపంలో, చేతల రూపంలో, ఆలోచనల రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు సామాజిక సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ధ్యానం చేసేటప్పుడు మనం ఆ ధ్యానానుభవాన్ని పొందాలి అంటే వీటిని మనం గమనించవలసి ఉంటుంది. ఎలా గమనించాలి అంటే మొదట ఆలోచనలను గమనించాలి. క్రమంగా ఆలోచనల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అప్పుడు శ్వాసను గమనించాలి. అప్పుడు శ్వాస నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ఆ పిమ్మట క్రమంగా మనం మన శరీరంలో ఉండే అనేక రకాల సంవేదనలను గమనించాలి. ఇదంతా ఒక శాస్త్రీయమైన పద్ధతిలో జరుగుతూ ఉంటుంది.
ఈ మూడు మార్గాలు క్రమంగా మనల్ని మన మనస్సులో ఉన్న అన్ని రకాల ఆలోచనల్ని, అణచివేసుకున్నటువంటి దుర్వృత్తుల్ని బయటకు పంపించేస్తాయి. కాబట్టి మొట్టమొదట మనం ఈ రమణీయమైన హృదయాహ్లాదకరమైన ఎలాంటి వ్యతిరేక భావాలను కలిగించని ఈ వేణుగానాన్ని వింటూ ప్రశాంతంగా ఉండి క్రమంగా మనస్సులోకి ఏమైనా ఆలోచనలు వస్తున్నాయేమో గమనించాలి. కేవలం ఆలోచనలు ఏమైనా వస్తున్నాయేమో గమనించాలి. అందరూ సిద్ధంగా ప్రశాంతంగా హాయిగా ఉండి ఈ ఆలోచనలను గమనించే కార్యక్రమంలో నిమగ్నం కండి. ప్రశాంతంగా ఈ సంగీతాన్ని వింటూ ఈ ఆలోచనలను గమనించండి. వచ్చిన ఆలోచన మంచిది అని కానీ చెడ్డది అని కానీ ఏ రకమైన విశ్లేషణ చేయకుండా కేవలం ఆలోచనను గమనించండి. ఎప్పుడైతే ఆలోచనను గమనిస్తామో అప్పుడు ఆ ఆలోచనలు ఆగిపోతాయి. మరలా మనకు తెలియకుండానే ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అప్పుడు కూడా మరలా గమనించాలి. అప్పుడు ఒక ఆలోచనకి మరొక ఆలోచనకి మధ్య వ్యవధానం పెరుగుతూ ఉంటుంది. అలా రోజు అభ్యాసం చేస్తూ ఉంటే ఆలోచనల యొక్క ఉద్ధృతి తగ్గిపోయి మనస్సు చాలా శాంతపడుతూ ఉంటుంది. దీనినే విపశ్యనలోని తొలిమెట్టు, ఆలోచనలను గమనించటం. చక్కగా అభ్యాసం చేద్దాం.
మిత్రులారా, ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంది కదా. మనం మన ఆలోచన ప్రపంచంలోకి వెళ్ళిపోయే కొద్దీ అవి అనంతంగా వస్తూనే ఉంటాయి. అందుకని మనస్సు అలసిపోతుంది. మనస్సు అలసిపోయినప్పుడు శరీరం కూడా అలసిపోతుంది. ఏ ఆలోచన లేదు, హాయిగా ఉంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు అన్నీ సవ్యంగా ఉంటాయి. అందుకనే మన ఆలోచన మంచిది, మన ఆలోచన చెడ్డది అనే విశ్లేషణ ఏదీ చేయకుండా మనం కేవలం ఆలోచిస్తున్నాము అనేది ఒక్కటి గమనించండి. ఎవరైనా దొంగతనం చేస్తూ ఉంటే ప్రక్కన వారు చూస్తున్నారన్నప్పుడు ఆ దొంగతనం చేసే వ్యక్తి దొంగతనం చేయడం మానేస్తాడు. అలాగే ఆలోచన కూడా అట్లాంటిదే. ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని మనం గమనిస్తే ఆ ఆలోచన అంతటితో ఆగిపోతుంది. మిత్రులారా, ప్రశాంతంగా హాయిగా నిశ్చలంగా ధ్యానావస్థలో ఉందాము.
మిత్రులారా, ఇలాగే ప్రశాంతంగా ప్రతినిత్యం ధ్యానాభ్యాసం చేస్తూ ఉండాలి. ఒక వారం ఆలోచనలను గమనిస్తూ ధ్యానం చేస్తూ ఉంటే క్రమంగా ఆలోచనలు తగ్గుముఖం పడతాయి. వచ్చే వారం మన అంతర్దృష్టిని శ్వాస మీద నిలిపే అభ్యాసం చేద్దాం. హాయిగా ప్రశాంతంగా నిశ్చలంగా కూర్చుని ధ్యానావస్థలో ఉంటూ ధ్యానం నుండి బాహ్య ప్రపంచంలోకి వచ్చేటప్పుడు ఒకేసారి కళ్ళు తెరిచి ఒకేసారి శరీరాన్ని కదిలించి గందరగోళం చేసుకోకుండా ప్రశాంతంగా నెమ్మదిగా హాయిగా నేత్రాలను స్పృశించి హస్తదర్శనం చేసుకుని చిరునవ్వుతో ప్రపంచ వ్యవహారంలోకి వెళ్ళాలి. హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. ఓం సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః.